చంద్రబాబు కోసం రంగంలోకి దిగిన జూనియర్ ఎన్టీఆర్ షాక్లో జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు కోసం జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగడం ఏంటి? వీరిద్దరికీ అసలు క్షణం కూడా పడదు కదా. మరి అలాంటి నేపథ్యంలో ఇదంతా కూడా ఎలా జరుగుతుంది, అసలు ఏమవుతుందో కూడా అర్థం అవ్వడం లేదు. మరి వీరిద్దరు కూడా ఏకమైపోతే ఖచ్చితంగా టీడీపీ పార్టీ మాత్రం ముందు వరుసలో ఉండడం ఖచ్చితం. కానీ మరి మా పరిస్థితి ఏంటి అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. అయితే మరి జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చేలాగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవం కోసం ఎంతగానో తహలాడుతున్నట్లుగా తెలుస్తోంది. Young tiger junior NTR cinema రంగంలో ఒక అద్భుతమైన మ్యాన్ ఆఫ్ దిగా మిగిలిపోయాడు. అయినప్పటికీ ఆయన రాజకీయం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అయితే ఎన్నోసార్లు ఎన్నో సభల ప్రెస్ మీట్లో కూడా రాజకీయం గురించి అడిగిన నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ సమాధానం దాటేస్తూ సమయం వస్తే ఖచ్చితం అంటూ చెప్పారు. కానీ ఇప్పటివరకు ఎక్కడ కూడా కన్ఫర్మ్ చేయలేదు. అయితే ఇప్పుడు మాత్రం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగారట. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారి కోసం రంగంలోకి దిగారట ఎన్టీఆర్. ఇక తన మామయ్య అయిన చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష పార్టీ నాయకులు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయగా అవన్నీ విన్న ఎన్టీఆర్ ఒక్కసారిగా ఎంతగానో విజృంభిస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. నా మామయ్య టీడీపీ అధినేతగా ఎన్నో ఏళ్ల నుంచి రాణిస్తూ పార్టీ యొక్క పూర్వ వైభవాన్ని పుంజుకుంటూలేగా చేసి అభివృద్ధి పరుస్తూ ఉన్నారు. ఈ పార్టీ ద్వారా ఎంతోమంది పేద ప్రజలందరికీ కూడా ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తిని మీరు ఎలా అంటున్నారో నాకైతే అర్థం అవ్వడం లేదు. ఇప్పటివరకు నా మామయ్యపై ఎవరు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా సైలెంట్గా ఉన్నాను, కానీ ఇక నుండి మాత్రం అలా ఊరుకునేదే లేదు అంటూ ఎన్టీఆర్ రంగంలోకి దిగి ప్రతిపక్ష నాయకులకి ఘాటు వ్యాఖ్యలు చేశారట. ఇక దీంతో ఈ వ్యాఖ్యలన్నీ విన్న సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం కంగుతిన్నారట. మళ్ళీ ఇదంతా కూడా ఇలా ఎందుకు జరుగుతుంది, ఇద్దరు ఏకమైపోతే మరి వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట.